వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి లక్ష సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో నిన్న రాత్రి నుంచి కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలాగే కాకినాడ వైపుగా వర్షాల జోరైతే కొనసాగుతుంది. ముఖ్యంగా అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజు, అలాగే కాకినాడ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు రాత్రి నుంచి ఈ రోజు తెల్లవారుజామున ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురం పరిసర ప్రాంతాలు, అన్నవరం కానీ, అలాగే మనకి ఏదైతే ఇటు ఇటు టెక్కలి, సోంపేట ఈ ప్రాంతాలు, అలాగే విజయనగరం ఈ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంతో పాటుగా భద్రాచలం, కామారెడ్డి పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కరీంనగర్ వైపుగా నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రానున్న నాలుగు రోజుల పాటు వర్షాల జోరైతే అల్పపీడనం ప్రభావంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో అధికంగా ఉండబోతుంది. కొంతమేర నష్టం అయితే ఉత్తర తెలంగాణ జిల్లాలకు జరగబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ కానీ ఈ జిల్లాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో అతి భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ప్రస్తుతం అల్పపీడనం అనేది మనకి ఒడిశా దగ్గరలో అయితే కొనసాగుతుంది. ఈ అల్పపీడనం అనేది మనకి మరొక రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా నాగపూర్ దగ్గరికి అయితే వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే మనకి ఇది ఒడిశా, ఛత్తీస్గఢ్, అలాగే ముఖ్యంగా ఛత్తీస్గఢ్ మీదుగా మధ్యప్రదేశ్కి చేరుకుంటుందో నాగపూర్ ప్రదేశానికి, ఆ సందర్భంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో మనకి ఆదివారం కానీ, అలాగే ముఖ్యంగా ఈ రోజు సోమవారం కానీ, మంగళవారం కానీ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. కొన్ని చోట్ల మనం చూసుకుంటే చెరువులు నిండినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మాత్రం మనకి మంచి వర్షాలు, భారీ వర్షాలు మనము ఈ జిల్లాలో చూసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే కడియం ప్రాజెక్టుకి వరద పోతెట్టబోతుంది. గోదావరి క్రమక్రమంగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అల్పపీడనం ఖచ్చితంగా గోదావరిని పెంచబోతుంది ఉగ్ర రూపాన్ని. కాబట్టి భద్రాచలం దగ్గర మనకి మరొక నాలుగైదు రోజుల్లో క్రమక్రమంగా గోదావరి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ ప్రాంతాల్లో తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాల వరకు వరంగల్, హన్మకొండ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఒక మంచి వర్షం ఒక అరగంట నుంచి నలభై నిమిషాల వరకు రానున్న నాలుగు రోజుల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి పడమర తెలంగాణ జిల్లాలు ఇటు ఏదైతే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో అల్పపీడనం ప్రభావం తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో ఒకటి లేదా రెండు రోజులు అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్ర అప్డేట్. ఇక ఏపీ విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక మంచి వర్షం ఒక అరగంట వరకు ఒక మంచి వర్షం అయితే అక్కడక్కడ మాత్రమే నమోదవుతాయి. ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం వచ్చే మూడు నాలుగు రోజులు మనకి ఎక్కడైతే ఛత్తీస్గఢ్కి తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో మనము వర్షాలని ఒక తేలికపాటి జల్లుల నుంచి ముసురు లాంటి వాతావరణం, మోస్తరు వర్షాల వరకు చూడొచ్చు. ఒకటి రెండు చోట్ల మంచి వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఇటు కాకినాడ జిల్లా కానీ, కోనసీమ జిల్లా, అలాగే ఏలూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మంచి వర్షం మనకి తూర్పు గోదావరి జిల్లా వరకు చూసే అవకాశం అయితే ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ ఒక తేలికపాటి వర్షాల్ని ఈ అల్పపీడనం ప్రభావంతో మనకి రానున్న నాలుగు రోజుల్లో ఒక రెండు మూడు రోజులు చూడొచ్చు. అలాగే మనం చూసుకుంటే రాయలసీమ కానీ ప్రకాశం, నెల్లూరు జిల్లాలో మనకి ఈ అల్పపీడనం ప్రభావం అయితే తక్కువగా ఉండబోతుంది. కంప్లీట్ గా మనకి ఈ అల్పపీడనం ప్రభావం తక్కువగా ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే అల్పపీడనం అనేది మనకి ఉత్తరాంధ్రకు అలాగే ఇటు మనకి ఉత్తర తెలంగాణకు దగ్గరగా రాబోతుంది. కానీ రాయలసీమ ఎక్కడో ఉండబోతుంది. ఎక్కడో ఉన్న ప్రదేశం చాలా దూరంగా అల్పపీడనానికి ఉంటుంది కాబట్టి ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే చాలా చాలా తక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఉండే అవకాశం అయితే లేదు. కానీ మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావంతో అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో వచ్చే నాలుగు రోజుల్లో ఒకటి లేదా రెండు రోజులు వర్షాలు ఉండొచ్చు. అసలు లేకపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక రాయలసీమ రైతులకి నేను ఒక స్పష్టమైన అప్డేట్ అయితే ఇస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రాయలసీమలో వాతావరణ పరిస్థితి కొనసాగుతుంది. కాబట్టి మనం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా మే నెలలోనే మంచి వర్షాలు అయితే నమోదవుతాయి. ఈ సంవత్సరం కూడా మే నెలలోనే మంచి వర్షాలు నమోదయ్యాయి. అలాగే జూన్ నెలలో ప్రతి సంవత్సరం కూడా రాయలసీమలోని కర్నూలు కానీ, అలాగే అనంతపురం కానీ, తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం కూడా తక్కువగానే వర్షాలు ఉంటాయి. ఎందుకంటే అల్పపీడనాలు ఎక్కువగా మనకి ఒడిస్సా వైపుగా అయితే నమోదవుతాయి. కానీ మనకి జూలై మూడో వారం కానీ నాలుగో వారం కానీ కొంత వాతావరణ పరిస్థితి మారటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనకి జూలై పది తర్వాత కొంతమేర వాతావరణ పరిస్థితులు మారే అవకాశం ఉంది. జూలై పదహారు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో రాయలసీమలో వర్షాలను కూడా చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఎంత మేరకు పూర్తిగా కూడా నిలదొక్కుంటాయి వెదర్ మోడల్స్ అనేది రానున్న రోజుల్లో మనము ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాయలసీమలో వచ్చే శనివారం, ఆదివారం, సోమవారంలో ఒకటి లేదా రెండు రోజులు, అలాగే పదహో పదహారవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఒక రెండు మూడు రోజులు ఒక మంచి వర్షాలని పలు జిల్లాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా మీకు క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమలో మనకి వర్షాకాలం ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లాలో ప్రతి సంవత్సరం లాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఈ సంవత్సరం కూడా భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనకి నెల్లూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లా వాళ్ళు చాలా మంది మాకు వర్షాలు లేవని చాలా మంది అనుకోవచ్చు. కానీ వర్షాకాలం ఈ జిల్లాలకి మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరంలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఉంటాయి. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి వర్షాలే ఉంటావు ఉంటాయి. ప్రతి చెరువు కూడా చాలా చోట్ల నిండబోతుంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మనం వర్షాలను చూస్తాము. ఏపీ తెలంగాణలోని ఒకటి లేదా రెండు నగరాలు గత సంవత్సరం ఏ విధంగా అయితే విజయవాడకు నష్టం జరిగిందో ఈ సంవత్సరం ఖచ్చితంగా మనం చూడబోతున్నాము. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఆగస్ట్ నెలలో కానీ, సెప్టెంబర్ నెలలో కానీ, జూలై చివరి వారానికి మనకి వచ్చే వారం కూడా మనకి కంప్లీట్గా వర్షాల వల్ల ఏదో ఒకటి లేదా రెండు నగరాలు ఖచ్చితంగా మునగబోతున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఈ సంవత్సరం వర్షాలు అయితే తక్కువగా ఉండవు, ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే పలు జిల్లాల్లో చాలా చోట్ల విస్తారంగా మనకి జూలై, ఆగస్టు నెలలో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ నెల వరకు కూడా వర్షాలు ఉంటాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా, కడప పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా ఇటు అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాలని ప్రకాశం జిల్లాలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో చూస్తాము. కాబట్టి వర్షాలు ఖచ్చితంగా ఈ సంవత్సరం మళ్ళీ చెప్తున్నాను, శ్రీశైలం డ్యామ్ నిండుతుందని చెప్పాను ఆల్రెడీ మీకు జనవరి నెలలోనే. ముఖ్యంగా శ్రీశైలం డ్యామ్ కూడా మనకి మరొక వారం రోజుల్లో గేట్లు తెరవబోతున్నారు. కంప్లీట్ గా మనకి శ్రీశైలం డ్యామ్ పూర్తి స్థాయి నీటి మట్టం మనకి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు అయితే ఎనిమిది వందల డెబ్బై ఏడు అడుగులకు అయితే చేరుకుంది. మరొక రెండు మూడు రోజుల్లోనే కంప్లీట్ గా నిండబోతుంది. అలాగే మరొక పక్కన గోదావరి కూడా పూర్తిగా క్రమక్రమంగా జూలైలో మనకి వరదలు రాబోతున్నాయని చెప్పాను, ఆ విధంగానే వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జూలై చివరి వారం కల్లా మనకి మూడో వారం, నాలుగో వారంలో వర్షాలు మళ్ళీ పెరగబోతున్నాయి. జూలై మూడో నాలుగో నాలుగో వారంలోనే మంచి వర్షాలు ఉంటాయి. August, September, October, November, December December వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి వచ్చే వారం రోజుల్లో మనకి ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్ వైపుగా, అలాగే ఇటు మనకి నిజామాబాద్ వైపుగా పలు చోట్ల వరదలను చూసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఓవరాల్ గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాల జోరైతే కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వాతావరణం కొనసాగుతుంది. మే నెలలో పడిన భారీ వర్షాల వల్ల రైతులందరూ కూడా త్వరగా నాట్లు వేసుకోవటం కానీ త్వరగా విత్తనాలు నాటుకోవటం వల్ల నష్టపోయారు. ప్రతి సంవత్సరం కూడా మే నెలలోనే భారీ వర్షాలు ఉంటాయి. జూన్ నెలలో తక్కువ వర్షాలు ఉంటాయి. జూలై నుంచి వర్షాలు పుంజుకుంటాయి. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కంప్లీట్ గా కూడా తీవ్రమైన వర్షాల వల్ల ఆగస్టు సెప్టెంబర్ నెలలో వరదలు వస్తాయి. ఇది నేను కాదు, ఎవరైనా ముఖ్యంగా నిక్కరేసుకున్న కుర్రోడికైనా ఇది తెలుస్తుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రైతులందరూ అవగాహనతో కంప్లీట్గా విత్తనాలు నాటుకునే సందర్భంలో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ప్రతి సంవత్సరం లాగే నాటుకుంటే ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు. త్వరగా నాటుకోవటం వల్ల పూర్తిగా కొంతమేర నష్టపోవటం అయితే జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ చెప్తున్నాను, జూలై మూడో వారం నుంచి వర్షాలు పెరగబోతున్నాయి. కంప్లీట్గా ఆగస్టు సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ నవంబర్ వరకు కూడా వర్షాలు ఉంటాయి. రానున్న అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో తుఫాన్లు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏపీ తెలంగాణలోని చాలా చెరువులు నిండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. శ్రీశైలం ద్వారా కంప్లీట్గా రాయలసీమలోని చాలా చెరువులకి నీళ్లు కూడా రానున్న రోజుల్లో అందబోతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక లాస్ట్గా ఒక మాట ఏంటంటే, వీడియో చాలా లెంత్ ఎక్కువగా ఉంది, చాలా బార్ ఎక్కువగా ఉందని చాలా మంది కూడా అనుకోవచ్చు. ఇక్కడ నేనేమి మీ ఒక్కరి గురించి, మీ ఇంటి గురించి, మీ ఊరు గురించి, మీ మండలం గురించి, అలాగే మీ నియోజకవర్గం గురించి, మీ జిల్లా గురించి చెప్పట్లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొన్ని జిల్లాలు, దాదాపుగా చాలా జిల్లాలు, ఏపీలోని ఇరవై ఆరు జిల్లాలు, తెలంగాణలోని ముప్పై మూడు వరకు కూడా దాదాపు అన్ని జిల్లాల గురించి చెప్పాలి అంటే నాకు చాలా సమయం పడుతుంది. కాబట్టి ఇంత ఓపికగా నేను చెప్తున్నప్పుడు మీ జిల్లా గురించి వినాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఓపికతో వినండి. ఎందుకంటే ప్రతి జిల్లాని మిస్ చేయాల్సిన పరిస్థితి అయితే లేదు. ప్రతి జిల్లా అప్డేట్ ఇవ్వాలి కాబట్టి నేను చాలా ఓపికగా అయితే సమయం ఎక్కువ తీసుకునే చెప్తున్నాను. కాబట్టి ఓవరాల్గా లెంత్ ఎక్కువైనా కానీ ఏపీ గురించి చెప్పకపోతే ఏపీ గురించి చెప్పట్లేదని, తెలంగాణ గురించి చెప్పకపోతే తెలంగాణ గురించి చెప్పట్లేదని, కాబట్టి ఒక్కొక్కసారి అన్ని జిల్లాల పేర్లు చదవటానికి నాకు రెండు మూడు నిమిషాల సమయం అయితే పడుతుంది. కాబట్టి ఓవరాల్గా వీడియో లెంత్ ఎక్కువగానే ఉండబోతుంది. ఎందుకంటే అన్ని ప్రాంతాలని కవర్ చేయాలి, అన్ని జిల్లాల్ని కవర్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు వీడియో లెంత్ ఎక్కువగానే ఉంటుంది. ఇది ఓవరాల్గా అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల రైతులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి.